ఓకే సార్, ఎమ్మెల్యే గారు ఒకసారి ఇటు చూడండి. Okay sir.
బాబు, కేజీ కేజీ పిల్లలు పెట్టు, కౌంటింగ్ చేద్దాం. బాబు.
గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ మంత్రివర్యులందరికీ, నాటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అలానే సీతక్క గారు కానీ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చేప పిల్లల చెరువుల్లో వదిలే కార్యక్రమాల్లో ఈరోజు తాల్పేరు ప్రాజెక్టు నందు, చర్ల మండలం తాల్పేరు నందు ఈరోజు చేప పిల్లలు 4,08,000 చేప పిల్లలను ఈరోజు వదలడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చాలా వరకు లోకల్లో ఉన్న మన ఈ ఫిషరీస్ని మనం వినియోగించుకోకుండా, చెరువులు ట్యాంకులు వినియోగించకుండా చాలా వరకు మనకు కావాల్సిన అవసరాలకు ఎక్కడి నుంచో ఈరోజు ఆంధ్ర నుంచో ఇంకెక్కడెక్కడి నుంచో వస్తున్న వాటిని దిగుమతి చేసుకుని మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం తప్ప, మన లోకల్ ఉన్న ట్యాంకులను ఎందుకు మనం యూటిలైజ్ చేయకూడదని ఒక ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమంలో భాగంగా ఇదొకటి. నిజంగా మనకు ఒక అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక 4-5 నెలల్లోనే మనకి ఎటువంటి ఫీడింగ్ కానీ ఎటువంటి సెక్యూరిటీ కానీ లేకుండా కేజీన్నర చేప పిల్లలు తయారవటం అనేది ఒక నిజంగా అద్భుతం.
ఎమ్మెల్యే గారికి మరియు ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ మరియు సొసైటీ ప్రెసిడెంట్, సొసైటీ మెంబర్స్కి అందరికీ నా నమస్కారములు. ఈరోజు తాలిపేరు ప్రాజెక్టులో 4,08,750 చేప పిల్లలు, అంటే పెద్దవి 80 to 100కి మన గౌరవనీయమైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనము వదలటం జరిగినది. కావున మీ అందరూ ఈ చేప పిల్లలు మంచిగా ఇది చేసి ఒక 1 ఇయర్లోనే, అంటే 6 మంత్స్, 6 మంత్స్, 6 నెలల్లోనే కేజీ కేజీన్నర అవుతాయి. దానికి సద్వినియోగం చేసి మీరు కృషి చేసి మంచి దాన్ని ఇది చేసి సద్వినియోగం చేసుకోగలరని మనవి.